చియా సీడ్స్ తినటానికి చాలా సులభంగా ఉంటుంది. సబ్జా గింజల్లాగానే వీటిని కూడా అన్ని తీసుకుని తినటానికి ఒక గంట గంటన్నర ముందు నీళ్ళల్లో వేస్తే నాని ఉబ్బి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. వీటిని ఫ్రూట్స్ మీద కానీ, సాలడ్స్ మీద కానీ, స్ప్రౌట్స్తో కానీ, డ్రై నట్స్తో కానీ తింటే ఎంతో మంచిది. మరి చియా సీడ్స్ తింటే మనకు ఏది బెస్ట్గా నెంబర్ 1గా దొరుకుతుందంటే ఒమేగా3 fatty acid. ఇది బ్రెయిన్కి, గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది. చేపల్లో ఎక్కువ ఉంటుందనుకుంటారు. 100 గ్రాముల చేపల్లో తీసుకుంటే 200-300 మిల్లీగ్రాములే ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. అదే 100 గ్రాముల చియా సీడ్స్ తీసుకుంటే 18 గ్రాములు చియా సీడ్స్లో ఒమేగా ఫ్యాట్ ఉందన్నమాట. అంటే చేపలతో పోలిస్తే ఒమేగా3 ఫ్యాట్ అనేది చియా సీడ్స్లో ఎన్ని రెట్లు ఎక్కువ ఉందో ఒకసారి ఊహించుకోండి. అందుకని గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే, రక్తంలో గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరగాలంటే చియా సీడ్స్ని రోజు 2-3 స్పూన్లు అట్లా నానపెట్టుకుని తింటే ఫ్యామిలీ అంతటికీ ఆరోగ్యానికి మంచిది.